మనకి eighteen to nineteen age group అంటే ఫస్ట్ టైం ఓటర్స్ వచ్చేసి sixty one thousand one ninety one forty three voters ఉన్నారు. ఆ, వీరందరూ కూడా ఇప్పుడు ఫస్ట్ టైం ఓటు వేయబోతున్నారు ఆ, మన దగ్గర. వీరినందరినీ మోటివేట్ చేయడానికి మేము ఆల్రెడీ చాలా స్వీప్ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరిగింది. ఆ, చాలా వరకు ర్యాలీస్ పెట్టాము, five K run and two K runs in all the constituencies. అదేవిధంగా వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి క్రియేటివ్ కట్అవుట్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. So we are hoping that first time voters కూడా అందరూ వచ్చి ఫుల్ నంబర్స్తో వారి ఓటు హక్కును వినియోగించుకుంటారని ఈ- ఆ, ఈ మన ఎలక్షన్ కమిషన్ కూడా ఉద్దేశం. అండ్ మనకి ఈసారి ఆ, మీకు టైమ్ అండ్ అగైన్ మేము చెప్తూ ఉన్నాము, but again reiterating, eighty five plus senior సిటిజన్స్కి వారికి హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. వారందరికీ కూడా ఎవరైతే రిజిస్టర్ అయి ఉన్నారో, మా ఎలక్టోరల్ రోల్లో రాసి ఉన్నారో వాళ్ళందరికీ హోమ్ ఓటింగ్ స్టార్ట్ చేస్తాము. పీడబ్ల్యూడీస్ కూడా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా హోమ్ ఓటింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ హోమ్ ఓటింగ్ అనేది మనకి థర్డ్ మే నుంచి స్టార్ట్ అవుతుంది. సో దాంతోపాటు దానికి టీమ్స్ ఫామ్ చేయడము, అదేవిధంగా హోమ్ ఓటింగ్కి మైక్రో అబ్జర్వర్స్ని అటాచ్ చేయడము, వీరందరూ కూడా ఆ, ఆ ఇంటికి వెళ్ళి ఆ పర్సన్ ఉన్న ఇంటికి వారి దగ్గర నుంచి ఓట్ తీసుకోవడం జరుగుతుంది. సో మన దగ్గర సీనియర్ సిటిజన్స్ వచ్చేసి eighty five plus voters nine nine thousand five hundred and ninety two voters ఉన్నారు. అండ్ పోస్టల్ బ్యాలెట్స్ కూడా మనము మన ఎంప్లాయీస్కి ఎవరైతే పోలింగ్ డ్యూటీస్లో ఉంటారో వారందరూ ఏదైతే ఎలక్షన్ రోజు వేరే దగ్గరికి వెళ్తారో వారందరికీ కూడా ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్కి వచ్చి, అంటే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో ఇప్పుడు నల్గొండ ఒకటి ఏంటంటే ఎవరైనా సరే ఆ, మీ ప్రెస్లో కానివ్వండి, లేకపోతే రిటర్న్గా ఆర్ ఎనీ అదర్ ఫార్మాట్లో, ఈవెన్ ఇప్పుడు సోషల్ మీడియా కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఫైవ్ కంట్రోల్ రూమ్స్ పెట్టి ఇవన్నీ మానిటర్ చేస్తున్నాము. ఒకటి ప్రెస్లో వస్తున్న అడ్వర్టైజ్మెంట్స్, then TV ఛానల్స్లో వస్తున్నవి, state channel and local channels and national channels మూడు సెపరేట్గా వాచ్ చేసి ఆ, వాటిని ఎక్స్పెండిచర్ కింద బుక్ చేయడం కానీ, ఇప్పుడు వరకు మేము పార్టీ ఎక్స్పెండిచర్ కింద బుక్ చేసాము. ఏదైనా advertisements or any paid news or any propaganda ఉన్నది, ఇప్పుడు నుంచి ఇది క్యాండిడేట్ నేమ్లో బుక్ అవుతుంది. సో ఈ రోజు నుంచి క్యాండిడేట్స్ వ్యాలిడ్ క్యాండిడేట్స్ అవుతారు కాబట్టి, సో వీరందరూ కూడా ఎవరన్నా ఆ, ఈ వీటికి అప్లై చేస్తుంటే, ఆ, ఏదైనా యాడ్ కోసం అప్లై చేసినా, ఏదైనా ప్యాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేసినా, ఆ ప్యాంప్లెట్ కాపీ ముందు మా మీడియా సర్టిఫికేషన్ కమిటీ ఉంటుంది. దీంట్లో మా డిపిఆర్ఓ అండ్ జిఎం ఇండస్ట్రీస్ ఉన్నారు. వీరు అందరి దగ్గర వీరి దగ్గర సబ్మిట్ చేసి, దీంట్లో ఇండిపెండెంట్ జర్నలిస్ట్ కూడా ఉంటారు. సో వీరి దగ్గర సబ్మిట్ చేసి ఏదైనా ప్రీ సర్టిఫికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. Without pre certification candidates ఏదైనా మెటీరియల్ సర్క్యులేట్ చేసినా, ప్రింటెడ్ ప్యాంప్లెట్స్ సర్క్యులేట్ చేసినా, ఏదైనా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినా ఇది వయలేషన్ అవుతుంది if they do not take certification. So మేము క్యాండిడేట్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము వాళ్ళు సర్టిఫికేట్స్ తీసుకొని పెట్టుకోమని, and then only give some ad or any other ఇది. ఇంకొకటి ఎంసీసీ గ్రీ గ్రీవెన్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి పబ్లిక్ ప్రాపర్టీ డిఫేస్మెంట్. ఎవరైనా సరే ఇప్పుడు పోస్టర్స్ అంటించడం కానీ, లేకపోతే వాల్ రైటింగ్స్ చేయడం కానీ, ఇవన్నీ చేస్తే ఇవి అంతా డిఫేస్మెంట్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ కింద వస్తుంది. పబ్లిక్ ప్రాపర్టీ మీద చేయడానికి వీల్లేదు. ప్రైవేట్ ప్రాపర్టీ మీద కూడా వారు ఆ ఇంటి ఓనర్ ఒకరు పర్మిషన్ తీసుకొని ఆ అఫీషియల్ పర్మిషన్ మా ఆఫీస్లో సబ్మిట్ చేసి then only they can put ఏదన్నా హోర్డింగ్ కానీ పోస్టర్ కానీ పెట్టుకోవచ్చు ఇంటి ఇల్లు మీద. సో క్యాండిడేట్స్కి అది కూడా మేము అడ్వైస్ చేస్తున్నాము, కొంచెం కేర్ఫుల్గా ఉండి to see that there is no defacement of public property anywhere. And also క్యాండిడేట్స్కి పర్మిషన్స్ ఇవ్వడానికి మా దగ్గర సువిధ టీం ఉన్నారు. సువిధ పర్మిషన్స్ వీరు ఎప్పుడైనా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు ఆన్లైన్ సువిధ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, or even Play Store and Google sorry app స్టోర్లో ఉంటుంది. క్యాండిడేట్స్ వారు సువిధ పర్మిషన్ అప్లై చేసుకుంటే అటు within twenty four hours permission ఇవ్వడం జరుగుతుంది. ఏ క్యాండిడేట్స్కైనా మా రిక్వెస్ట్ ఏంటంటే బిఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ పెద్ద ర్యాలీస్ కానీ పర్మిషన్స్ డిలే చేయొద్దు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు పర్మిషన్ తీసుకోవచ్చు. వాళ్ళకి ఆప్షన్ ఉంటుంది, ఒకవేళ ఆ ప్రోగ్రామ్ అవ్వకపోతే క్యాన్సిల్ చేసుకోవచ్చు, అది వాళ్ళకి అకౌంట్స్ కూడా బుక్ అవ్వదు. But if they don't take permission before, మేము రిజెక్ట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో బిఫోర్ that only వాళ్ళు ఆ పర్మిషన్స్ని within before twenty four hours submit చేయమని మేము చెప్తున్నాము. ఏదైనా ఇంటర్ కాన్స్టిట్యుయెన్సీ, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడు ర్యాలీ ఉంది, it will go from one assembly constituency to another assembly constituency, then వాళ్ళు పర్మిషన్స్ రిటర్నింగ్ ఆఫీసర్ అంటే మా ఆఫీస్లో తీసుకోవాల్సి ఉంటుంది మా దగ్గర. అది కాకుండా ఒకవేళ వాళ్ళు within assembly constituency door to door campaign కానివ్వండి, లేకపోతే చిన్న ర్యాలీ కానివ్వండి, or within some town or village ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏఆర్ఓ లెవెల్స్, మేము ఏఆర్ఓస్కి డెసిగ్నేట్ చేయడం జరిగింది. మా దగ్గర ఉన్న సెవెన్ ఏఆర్ఓ కాన్స్టిట్యుయెన్సీస్లో ఆ సెవెన్ ఏఆర్ఓస్ దగ్గర నుంచి కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకోవచ్చు ఈజీ అవ్వడానికి. సువిధ ఇక్కడ ఆఫ్లైన్ కూడా మేము ఒక జాయింట్ కంట్రోల్ రూమ్ ఓపెన్ చేసి దాంట్లో Revenue staff and R and B, police, తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్, వీళ్ళందరినీ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టడం జరిగింది కంట్రోల్ రూమ్లో. వారందరూ పర్మిషన్స్ ఈజీగా ఇవ్వడానికి క్యాండిడేట్స్కి వాళ్ళు తోడ్పడతారు. మా దగ్గర అదేవిధంగా ఇంకొకటి, మీరు help line one nine five zero call చేయొచ్చు. మా control room twenty four by seven run అవుతుంది. మేము మా అబ్జర్వర్స్, ఇప్పుడు మా మనతో పాటు మన జనరల్ అబ్జర్వర్ ఉన్నారు. వీర వీరి పర్మి వీరికి కూడా మేము వీరి ఫోన్ నంబర్స్ కూడా మేము పబ్లిష్ చేయడం జరిగింది. సో that any one ఏదైనా కంప్లైంట్ వచ్చినా, ఎనీ రెస్పాన్స్ తక్కువ ఉంది అని అనిపించినా వారికి కూడా కంప్లైంట్ చేయొచ్చు. సో ఎలక్షన్ కమిషన్ అన్ని మెకానిజమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అందరికీ free and fair elections conduct చేయడానికి. మన జిల్లాలో కూడా నల్గొండలో మనము అంత ఫుల్లీ రెడీ ఉన్నాము. మా స్ట్రాంగ్ రూమ్స్ రెడీగా ఉన్నాయి, ఇప్పుడు మా డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ రెడీగా ఉన్నాయి, ఇప్పుడు హోమ్ ఓటింగ్కి మేము రెడీగా ఉన్నాము. అదేవిధంగా ఇంకో కొన్ని రోజుల్లో ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్స్ కూడా రన్ అవుతాయి. From twenty fifth of this month we have already started distributing voter slips. So voters అందరికీ కూడా ఓటింగ్ స్లిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది యాక్సెసిబుల్ ఎలక్షన్స్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ ఆ ఓటర్ స్లిప్స్ కూడా బ్రెయిల్లో కూడా పంపిణీ చేస్తున్నారు. సో అందరికీ కూడా ఎవరు ఏ ఓటర్ కూడా ఓటు హక్కు వినియో వినియోగించుకోకుండా ఉండకూడదు అని చెప్పి ఈ ఎఫర్ట్స్ అన్నీ టేకప్ చేయడం జరిగింది. సో జిల్లా మొత్తం మేము సర్వసిద్ధంగా ఉన్నాము. Own all it requires is all your cooperation and requesting all the voters, మా అందరి తరఫున ఓటర్స్ అందరికీ కూడా మేము పోలింగ్ స్టేషన్స్లో కూడా అన్ని ఎమ్యూనిటీస్ ఇవ్వడం జరిగింది. Shade, sufficient shade in terms of sunlight, ఇప్పుడు సన్ హీట్ వేవ్ ఉన్నందుకు. తర్వాత అక్కడ మెడికల్ కిట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము, మెడికల్ స్టాఫ్ని ఏర్పాటు చేస్తున్నాము. సఫిషియంట్ వెయిటింగ్ ఏరియా అండ్ అన్నీ పెట్టి పోలింగ్ స్టేషన్స్లో ఫ్యాన్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్, ఇవన్నీ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. So we request all voters to come out and vote and establish our democracy. Thank you.